చంచల్గూడ జైలు నుంచి విడుదలైన బన్నీ మీడియాతో మాట్లాడాడు. సంధ్యా థియేటర్ ఘటన దురదృష్టకరమన్నాడు. అభిమానులందరికీ ధన్యవాదాలంటూ చెప్పాడు. తనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపాడు. గత 20 ఏళ్లుగా నేను సంధ్యా థియేటర్కు వెళ్తున్నా కానీ ఎప్పుడు ఇలాంటి ఘటన జరగలేదంటూ చెప్పారు. ఏం చేసినా జరిగిన నష్టాన్ని పూడ్చలేమన్నారు. చట్టం ఎలా చెప్తే అలా చేస్తానని చెప్పుకొచ్చారు. చంచల్గూడ జైలు నుంచి విడుదలై ఇంటికి చేరుకోగానే బన్నీని చూసి భార్య స్నేహారెడ్డి, పిల్లలు భావోద్వేగానికి గురయ్యారు. స్నేహారెడ్డి భర్తను పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంది. అనంతరం గీతా ఆర్ట్స్ కార్యాలయానికి వెళ్లాడు అల్లు అర్జున్. తాను చేయని తప్పుకు జైలుకు వెళ్లానంటూ సన్నిహితుల వద్ద బన్నీ ఎమోషనల్ అయ్యారని, రాత్రంతా జైల్లో నిద్రపోకుండానే ఉన్నట్లు తెలుస్తోంది. జైలు అధికారులపై కోర్టు ధిక్కరణ కేసు వేయాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఎంత దూరమైనా వెళ్లాలని లీగల్ టీంకు చెప్పినట్లు సమాచారం. ఇక బన్నీ అరెస్టు ఊహించని పరిణామని నెటిజన్లు అంటున్నారు. బన్నీ అరెస్ట్ నేపథ్యంలో, తొక్కిసలాట ఘటన నేపథ్యంలో ఇకపై బెనిఫిట్ షోలు సైతం రద్దు కానున్నాయని టాక్ నడుస్తోంది. చంచల్గూడ జైలు నుంచి విడుదలైన బన్నీ మీడియాతో మాట్లాడాడు. సంధ్యా థియేటర్ ఘటన దురదృష్టకరమన్నాడు. అభిమానులందరికీ ధన్యవాదాలంటూ చెప్పాడు. తనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపాడు. గత 20 ఏళ్లుగా నేను సంధ్యా థియేటర్కు వెళ్తున్నా కానీ ఎప్పుడు ఇలాంటి ఘటన జరగలేదంటూ చెప్పారు. ఏం చేసినా జరిగిన నష్టాన్ని పూడ్చలేమన్నారు. చట్టం ఎలా చెప్తే అలా చేస్తానని చెప్పుకొచ్చారు. చంచల్గూడ జైలు నుంచి విడుదలై ఇంటికి చేరుకోగానే బన్నీని చూసి భార్య స్నేహారెడ్డి, పిల్లలు భావోద్వేగానికి గురయ్యారు. స్నేహారెడ్డి భర్తను పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంది. అనంతరం గీతా ఆర్ట్స్ కార్యాలయానికి వెళ్లాడు అల్లు అర్జున్. తాను చేయని తప్పుకు జైలుకు వెళ్లానంటూ సన్నిహితుల వద్ద బన్నీ ఎమోషనల్ అయ్యారని, రాత్రంతా జైల్లో నిద్రపోకుండానే ఉన్నట్లు తెలుస్తోంది. జైలు అధికారులపై కోర్టు ధిక్కరణ కేసు వేయాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఎంత దూరమైనా వెళ్లాలని లీగల్ టీంకు చెప్పినట్లు సమాచారం. ఇక బన్నీ అరెస్టు ఊహించని పరిణామని నెటిజన్లు అంటున్నారు. బన్నీ అరెస్ట్ నేపథ్యంలో, తొక్కిసలాట ఘటన నేపథ్యంలో ఇకపై బెనిఫిట్ షోలు సైతం రద్దు కానున్నాయని టాక్ నడుస్తోంది.